అన్న స్వామి, నా పేరు ravi విద్య అంటారు, మాది గొరిట. అయితే మెయిన్గా రమేష్ పిలిచిండు తాండాకు టెంపుల్ స్వయం స్వయంభూ అని కూడా తెలియదు, మామూలుగా టెంపుల్ ఉందన్న. మా టెంపుల్ కొద్దిగా బయటికి తెలుస్తలేదు, తెలిస్తే ఎవరన్నా స్పాన్సర్ చేసేటోళ్ళు లేదంటే టెంపుల్ మీద అభిమానం ఉండేటోళ్ళు గ్రామస్తులన్నా కొద్దిగా యూనిటీ అవుతారేమో అన్నట్లు పిలిచిండు. మామూలుగా మేము ఈ టెంపుల్ గురించి ఇప్పుడు మాట్లాడతాము, మాది పక్కనే గొరిటనే కాబట్టి ఏదన్నా ఇప్పుడు మీడియా ముఖంగా టెంపుల్స్ గురించి మేము ఇప్పుడు వడ్డేమాన్ టెంపుల్ వెళ్ళినాం. ఆ టెంపుల్ ఫస్ట్ మొత్తం చెట్లు ఇట్లు మొత్తం మొత్తం అస్సలు శిథిలావస్థలా పోయిన టెంపుల్ని మళ్ళీ మంచిగా చేసి ఇప్పుడు పూజలు చేస్తుర్రు ఆ టెంపుల్.
అంటే ఎండోమెంట్ ద్వారా చేసిరా లేకుంటే స్వచ్ఛంద సేవ?
లేదు లేదు, స్వచ్ఛందంగా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేసి మళ్ళీ పూజలు అందుకుంటున్నారు. అక్కడ కూడా సేమ్ ఆంజనేయ స్వామి టెంపులే. అట్లా టెంపుల్స్కి మేము వీలైనంత వరకు చేస్తున్నాం. రేపు ఎప్పుడన్నా ఇప్పుడు స్వయంభూ టెంపుల్ అని చెప్తుర్రు కాబట్టి మేము రేపు ఎక్కడన్నా మాట్లాడే సందర్భం వచ్చినప్పుడు టెంపుల్స్ గురించి మాట్లాడినప్పుడు కొంతమంది స్వచ్ఛందంగా ఉంటారు, బజరంగ్ దళ్ కానీ లేదంటే కొంతమంది మాతో డబ్బులు ఉన్నాయి కానీ ఏదన్నా టెంపుల్కి పెట్టాలనుకుంటున్నాము అన్నప్పుడు మేము మీ టెంపుల్ని చెప్తాం, అన్న ఇట్లా పలానా విలేజ్లో టెంపుల్ ఉంది, ఆ టెంపుల్కు చూద్దాము, గ్రామస్తులు కూడా సహకరిస్తారని చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. మేము ఇక్కడ ఎట్లొచ్చినామో ఈ మండల్లో రేపు ఏదన్నా టెంపుల్ గురించి ఏదన్నా సమస్య వచ్చినప్పుడు, మన టెంపుల్ అని కాదు చుట్టుపక్కల ఏదన్నా టెంపుల్ గురించి సమస్య వచ్చినప్పుడు మీరు కూడా మాకు అంతే సహకరించాలి. సహకరించాలి అన్నది నా ఒక్క నా ఇంటి గురించి కాదు, మన టెంపుల్స్ని మనం కాపాడుకోవడానికి. ఇవాళ మీరు ఇంత నిష్టగా ఈ టైంలో కూడా ఇంత ఇప్పుడున్న ఉష్ణోగ్రత ఫుల్ చలి, ఇంతకు ముందున్న చలి కన్నా అంటే ఇంతకుముందు లాస్ట్ సీజన్ కన్నా ఈసారి ఇంకా ఎక్కువ చలి ఉంది. ఇట్లాంటి చలిలో కూడా మీరు నియమనిష్టలు పాటించుకుంటా ఇంత చేస్తుండ్రు అంటే టెంపుల్ పైన లేదంటే మన సంస్కృతి పైన పద్ధతుల పైన ఉన్న నమ్మకమే. ఈ పద్ధతుల్ని మనం కాపాడుకోవాలంటే రేపు ఏదన్నా సమస్య ఏదన్నా టెంపుల్ కాడనో లేదంటే మన హిందుత్వం పైనో సమస్య వచ్చినప్పుడు నేను వెళ్తాను, నేను ఒక్కరిని పోతే నన్ను ఎత్తుకపోతారు, లేదంటే నేను లక్ష్మణన్ననో రాజన్ననో ఇట్లా ముగ్గురం నలుగురం పోయినా తీసుకుపోయి పక్కన కూర్చోబెడతారు. అదే ఒక పది మంది మైనాం అనుకోండి, మనల్ని పక్కకు కదపలేరు. ఆ పది మంది కాస్త ఇంకో ఇరవై మందికి కాల్ చేస్తే వాళ్ళు ముప్పై మంది అవుతారు. ఇది యూనిటీ కావాలి. నేను అంటుంది మీకు అర్థమవుతుంది అన్న, ఇక్కడ దాకా వచ్చినాము అంటే మన ఒక్క టెంపుల్నే మనం కాపాడుకోవడం కాదు, చుట్టూ ఉన్న టెంపుల్స్ని మనం కాపాడుకోవాలి. ప్రస్తుతం ఉన్న పార్టీలు ఏ పార్టీలు అయినా ఎట్లా ఉన్నాయంటే మీరు చూడండి, జూబ్లీ హిల్స్లో చూడండి, మైనారిటీ అంటే ముస్లిమ్స్లో ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ ఐదు ఎకరాలు ఇస్తా అంటే టీఆర్ఎస్ పార్టీ రెండు ఎకరాలు ఇస్తా అంటుంది. వాళ్ళకు శ్మశాన వాటికకు, మళ్ళీ టెంపుల్స్కు కాదు. మన ఏదైతే టెంపుల్ ఉందో దుర్గామాత టెంపుల్ ఉందో ఆ టెంపుల్ జస్ట్ ఒక అర్ధ ఎకరా టెంపుల్, అర్ధ ఎకరాల ఉన్న టెంపుల్ని కూలగొట్టేసిండ్రు. ఎందుకంటే మన హిందువుల్లో యూనిటీ లేదు. నీదో కులం, నాదో కులం, నువ్వు పెద్ద కులం, నేను చిన్న కులం, ఇట్లా విడిపోతున్నాం మనం. మా కాన్సెప్ట్ ఏంటంటే అసలు కులం అన్నది రాకూడదు. నువ్వేమన్నా ఇంటి లోపలనే కులం, బయటికి ఒకసారి అడుగు పెట్టినామంటే మన అందరం కూడా హిందువులమే. ఇప్పుడు ఇంకా పార్టీల విషయం పక్కన పెడితే ఓ రకంగా మోదీ వచ్చినాకనే మనం పాత బస్తీలలో కొద్దిగా బొట్టు పెట్టుకొని తిరగలుగుతున్నాం. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, పార్టీలు అని కాదు, ఆయన అన్ని పార్టీలని అందరినీ సమానమే చూస్తారు. కానీ మనమే విభేదిస్తుంటాం. కానీ కొద్దిగా మైనార్టీ అంటే ముస్లిమ్స్ ఏరియాలలో అక్కడక్కడ మనం ఇప్పుడు బొ- బొట్టు పెట్టుకొని తిరగలుగుతున్నాం అంటే ఒక రకంగా మోదీయే నాకు తెలిసినంత వరకు. అది ఆ, రేపు పొద్దుగాల ఎప్పుడన్నా మోదీ దిగిపోయినా కూడా కింది స్థాయిలో మనం బలంగా ఉండాలంటే ఆయన ఉన్నప్పుడే మనం అందరం కూడా పెద్ద ఎత్తున కమిటీ కావాలి.
వాజ్పేయి తర్వాత మోడీ. ఐకమత్యం.
మన టెంపుల్స్ని మనం కాపాడుకోవాలంటే, మన సంస్కృతి మనం కాపాడుకోవాలంటే అందరం కూడా ఖచ్చితంగా యూనిటీ కావాలి. ఇంకో విషయం ఏంటంటే మీరు ఎప్పుడు పోయినా, నేను సేమ్ ఇదే ఇట్లా శివమాలలు వేసినప్పుడు ఆ, ఇంకో తాండా పులగిరి సంథింగ్ ఆ తాండాలు కొన్ని ఉన్నాయి, ఆ తాండాలలో కూడా పోయినా. ఈ స్వామిమాల ఎందుకు వేస్తారు అది ఇది అంటే చాలామందిని అడిగితే ఏదో మంచి జరుగుతుంది, ఇంకా ఏదో ఉంటుంది అని చెప్పింది. కానీ స్వామిమాల వేస్తే అందులో సైన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అనేది మనం చెప్పాలి. చాలామంది ఏమంటారంటే ఆడ దయ్యం కాని వచ్చింది, ఈడ దేవుడు కాని వచ్చిండు, ఇవి మూఢనమ్మకాలు అంటారు. కానీ ఇవంతా కూడా సైన్స్ అని చెప్పాలి. ఉదాహరణ చెప్పాలంటే మన లోపల మొత్తం ఒక డెబ్బై శాతం నీళ్ళే ఉంటాయి అనుకుంటాం. మనం లోపల మొత్తం నీళ్ళ శాతమే కాన మనం నీళ్లు తీసుకుంటేనే అన్నం తినకపోయినా కొద్దిగా ఉండగలుగుతాం, కానీ నీళ్ళు లేకపోతే ఉండలేం. ఇది మన రెగ్యులర్గా నడిచేదే కదా. అయితే మనకు సంధ్యాపూట అంటే సాయంకాలము మాట్లాడే మాటకు కొన్ని జరుగుతాయి, అనర్థాలు జరుగుతాయి. మన సాయంకాలం మాట్లాడే మాటలు మాట్లాడొద్దు అంటారు. సంధ్య సంధ్యాపూట అనవసరమైన మాటలు మాట్లాడొద్దు అంటారు. ఆ, మామూలుగా ఇంకో పదం ఏదో ఉంటుంది అనుకుంటా, స- సాయంత్రం పూట అనవసరమైన మాటలు ఏదో మాట్లాడొద్దు అంటారు. ఎందుకంటారు అంటే అన్న, మీరు ఒక శాస్త్రవేత్త మామూలుగా ప్రయోగం చేసిండంట. ఏం ప్రయోగం అంటే మన నీళ్లు ఏవైతే ఉంటాయో ఒక చెరువు దగ్గరకు పోయి నీళ్ళతో పోయి నీళ్ళ మీద ఒక చిన్నది సైన్స్ ఒకటి పెట్టి చెడు మాట్లాడితే, అంటే ఒకటి అవ్వదు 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 అని చెడు మాట్లాడితే ఆ నీళ్ళు ఎట్లా వేవ్స్ వెళ్తున్నాయి. మంచి మాట్లాడితే అవుతాయి, నాకు ఈ పని సాధ్యమవుతుంది, నేను ఇది సాధిస్తా, ఇట్లా మంచి మాట్లాడితే ఆ నీళ్ళు వేవ్స్ ఎట్లా వెళ్తున్నాయి అనేది ప్రయోగం చేసేయండు.
మంచి మాట్లాడినప్పుడేమో అది పాజిటివ్గా వెళ్తున్నాయి వేవ్స్, చెడు మాట్లాడినప్పుడు ఆ నీళ్ళ వేవ్స్ అన్నవి చెడుగా అంటే నెగిటివ్గా వెళ్తున్నాయి. అట్లాగే మన లోపల ఆల్రెడీ మన శరీరంలో డెబ్బై శాతం నీళ్ళే ఉంటాయి, డెబ్బై శాతం నీళ్ళే ఉంటాయి. అంటే మనం ఎంతవరకైనా సరే మంచిగా మాట్లాడాలి. మీకు ఏదైనా పని ఉంది అంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి, సమస్యలు ఉన్నప్పుడు మనం ఈ మాల వేసినప్పుడు ఏం కాదు దేవుడు చూసుకుంటా నేను మాల వేసిన అంటే మన లోపల ఆల్రెడీ మంచి గురించే, అంటే ఏదో మనం నష్టాలనే ఉన్నాం, మంచి జరుగుతుంది, పాజిటివ్గానే కానీ ఆలోచిస్తున్నది. దీనివల్ల ఏమవుతుంది అంటే మన వాతావరణం మొత్తం కూడా మంచి అనుకూలమైన పరిస్థితులకు వస్తుంది. అందుకు మాలేస్తారు. అంటే మనిషి లోపల మన లోపల ఎన్ని నీళ్ళ శాతం అయితే డెబ్బై శాతం ఉందో, మనం చెడు మాట్లాడితే చెడు వైపే వెళ్తుంది, మంచి మాట్లాడితే మంచి వైపే వెళ్తుంది. అంటే జస్ట్ ఇది ఉదాహరణ చెప్పిన, మీరు ఏది మాట్లాడినా కూడా మ్యాక్సిమం మీకు ఇది నేను చెప్పిన సబ్జెక్ట్ అర్థమైందనే అనుకుంటున్నా. మనం మాట్లాడే ప్రతి మాట కూడా మీ జీవితంలో ఎంత దరిద్రమని ఉండని మంచి అవుతుంది, మంచి గురించే ప్రయత్నం చేయాలి, మన నుంచి అవుతుంది అనుకోవాలి. ఓకే నాన్న, నేను క్లియర్ చెప్తున్నా, మన లోపల నీటి శాతం డెబ్బై ఎనభై శాతం ఉంటుంది. మనం చెడు మాట్లాడితే చెడు వైపు వెళ్తుంది, మన ఆలోచన మొత్తం నరాలు గిరాలు అన్నీ చెడు వైపే తీసుకెళ్తుంది.
మన ఆలోచన ఎటు పోతే అట్లే మాట్లాడుతాం.
మీరు మంచి మాట్లాడితే అది ఎంత చెడు మన ఆలోచన తీసుకెళ్ళినా కూడా మంచి ప్రయత్నం చేస్తానంటే మంచిగా తీసుకెళ్తుంది. మనం పొద్దుగాల లేచి ఈ ప్రతి దాంట్లో టెంపుల్కు ప్రతిదీ కూడా సైన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. మీరు ఈవెన్ స్నానం చేస్తే నరాలు ఉత్తేజితం అవుతాయి, మన మైండ్ కానీ ప్రతిదీ కూడా ఉత్తేజితం అవుతుంది. నువ్వు ఒకసారి టెంపుల్ వాతావరణంలోకి అంటే గుడి వాతావరణంలోకి వచ్చినావు అంటే మనసు మొత్తం ప్రశాంతత అవుతుంది. ఎందుకవుతుంది అంటే నువ్వు గుడికి గంట కొట్టినమ్మడే నీ మైండ్కు ఆ గంట శబ్దం ఎప్పుడైతే వెళ్తుందో నీ మైండ్లో ఎన్ని తికతిక ఆలోచనలు ఉన్నా కూడా ఒక్కసారిగా మన ఆలోచన మొత్తం ఆ గంట పైకి వెళ్ళిపోతుంది. వెళ్ళినప్పుడు అంటే ఈ విశ్వంలో ఓం అనే శబ్దం ఎట్లయితే వస్తుంటుందో ఆ గంట కొట్టినప్పుడు కూడా మన లోపల ఒక పాజిటివ్ ఎనర్జీ అంటే చెడు ఆలోచనలు లేకుండా ఒక పాజిటివ్ ఎనర్జీ రానికే ఆ సౌండ్ అంత పనిచేస్తుంది. నువ్వు ఇప్పుడు గుడి చుట్టూ ప్రదర్శనలు తిరగాలంటారు. ఎందుకు తిరగమంటారు అంటే కొంతమంది మన గ్రామస్తుల పిల్లలు కాకపోతేనంటే ఉదయం లేచి ఆంజనేయ స్వామి చుట్టూ లేదంటే శివుని చుట్టూ ప్రదక్షిణ చెయ్యి, పొద్దుగాలనే లేచిపో అని చెప్తారు. ఇది ఎందుకు చెప్తారంటే మన లోపల ఆల్రెడీ సూర్యశక్తి అనేది ఉంటుంది. అలాగే టెంపుల్ వాతావరణంలో కూడా అంటే పైనుంచి వచ్చే మనం తిరిగినప్పుడు ఏమవుతుంది అంటే చెప్పులు లేకుండా తిరిగినప్పుడు ఏమవుతుంది అంటే మన లోపల ఉన్న సూర్యశక్తి బయట ఉన్న సూర్యశక్తి అన్నది కలుస్తాయి. కాబట్టి మన లోపల కొన్ని హార్మోన్స్ అన్నవి ఇంకా బెటర్గా పనిచేస్తాయి. ఇట్లా కొన్ని రోజులు చేస్తే మనం అనుకున్న కొన్ని అంటే శారీరకంగానే కొన్ని అయ్యే అవకాశాలు ఉంటాయి. వీలైనంత వరకు మీ నుంచి నేను ఏమని ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంటే రేపు ఎక్కడన్నా ఎవరన్నా మూఢనమ్మకం అనుకో అన్నారు అనుకోండి, మీరు కనీసం యూట్యూబ్లో చూడండి, గుడికి వెళ్తే ఏం లాభాలు ఉంటాయి అంటే సైన్స్ ఇన్వాల్వ్మెంట్ ఏముంది. ఆల్మోస్ట్ అందరు చదువుకున్న వాళ్ళే ఉంటారు కాబట్టి మీకన్నా పెద్ద నాకేం తెలియదు, తెలుసుకున్న దాంట్లో ఒక రెండు విషయాలు చెప్తున్నా, మీరు ఇంకో ఐదు విషయాలు ఆ యూట్యూబ్ ద్వారానన్నా తెలుసుకొని ఎవరైనా గ్రామ స్థాయిలో టెంపుల్ అన్నది మూఢనమ్మకం అన్నారనుకోండి, ఇవన్నీ మూఢనమ్మకం అన్నప్పుడు మీరు అందుట్లో సైన్స్ ఇన్వాల్వ్మెంట్ ఏముందనేది ఒకసారి చెప్పడానికి ప్రయత్నం చేయండి. గ్రామ స్థాయిలో చెప్పడానికి ప్రయత్నం చేస్తే మన టెంపుల్స్ని మనం ఎక్కువ కాపాడుకోవడానికి అవసరం అవుతుంది. ఎందుకంటే గుడికి పోతేనంటే మన మనిషి వాతావరణం ఎట్లా మారుతుంది, టెంపుల్స్ని కాపాడుకుంటే మనకి ఏం లాభం వస్తుంది, ఇవన్నీ మనం చెప్పడానికి ప్రయత్నం చేయొచ్చు. అదే మూఢనమ్మకం అనుకోండి, బయటోడు పిచ్చోడు మాట్లాడతావా, మూఢనమ్మకం అంటే మనం కూడా మూఢనమ్మకమే అనుకుంటే మన టెంపుల్స్ని ఇంతకుముందే చాలామంది కూలగొట్టారు. నేను ఇప్పుడు వెళ్ళే టెంపుల్స్ అన్ని ఆల్మోస్ట్ అవే టెంపుల్స్ ఉన్నాయి, కూలగొడుతున్నారు, వాటిని మళ్ళీ మనం పునరుద్ధరణ చేసే ప్రయత్నాలు చేస్తున్నాం. మీ నుంచి మా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ మీ టెంపుల్ దాకా ఈ టైంకు మేము వచ్చినామంటే రేపు ఎప్పుడన్నా ఈ తిమ్మాజిపేట మండలంలో ఒక టెంపుల్ మీదలో లేదంటే మన మత మార్పిడి జరిగినప్పుడు మన హిందువుల్ని మార్చడానికి ప్రయత్నం చేసినప్పుడు మీ దాకా వస్తే అరే మనం ఎందుకులే పోయేది అని అనుకోకుండా అక్కడ దాకా వస్తున్నా హిందుత్వం ఇంకా బలంగా చేయగలుగుతామనేది ఆలోచన. ఇంకా ఈ టెంపుల్స్ దాకా అయితే రేపు పొద్దుగాల మేము పొద్దుగాల వేస్తే ఏదో విలేజ్కి వెళ్తుంటాం కాబట్టి స్వయంభూ అని చెప్పింది కాబట్టి ఈ టెంపుల్ గురించి వీలైనంత వరకు ఎక్కువ మందికి తెలిసే విధంగా ప్రయత్నం చేస్తాం. బై ఛాన్స్ బయట నుంచి ఇప్పుడు ఆవాంఛ టెంపుల్ ఉంది, దాన్ని ఎక్కువ సోషల్ మీడియా పరంగా పెట్టడం వల్ల ఇప్పుడు ఆ టెంపుల్ డెవలప్ అవుతుంది, తెలిసి ఉంటుంది అనుకుంటా. షెడ్ వేసిండ్రు, ఆల్రెడీ బండలు వేస్తుండ్రు, ఒక డెవలప్మెంట్కి వచ్చింది. ఇక్కడ కూడా స్వయంభూ అనేది మీరు ఎక్కువగా ఒక పోస్టర్ రెడీ చేసి స్టేటస్ మీరు అంతా యూత్ పెట్టుకున్నా కూడా కనీసం మాలాంటి వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు ఇవాళ రమేష్ పిలిపించిండు, ఇంకా అట్లాంటి వాళ్ళు ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఒక్కొక్కరు ఉన్నా కూడా అట్లా పిలిపియండి, టెంపుల్ గురించి పెద్ద పెద్ద ఎత్తున తెలుస్తుంది.